రైతాంగానికి నీరు ఇవ్వలేరు. ఈ రోజు మీరు ఈ జిల్లాని అభివృద్ధి చేస్తామంటే ఎవరు నమ్మరని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. అంతేకాదు, ఈ రోజు ఈ శ్రీకాకుళం జిల్లాకి సంబంధించి మేము చెప్తాం, నేను కార్గో ఎయిర్పోర్ట్ తెస్తా, కార్గో ఎయిర్పోర్ట్ తెస్తా అంటే నీకు తెవుడు తేవద్దన్నాడు? తేవద్దనలేదు. మూలపేట పోర్టుకి 2300 ఎకరాలు కేటాయించినారు. అందులో మీరు 100 ఎకరాలు కానీ మీరు కట్టుకున్నా మీకు ఎవరు అబ్జెక్షన్ చేస్తారు? ఎవరైనా ఇక్కడ ఉన్న వాళ్ళు కాదన్నారా చెప్పండి. మూలపేట పోర్ట్ కోసం నేను తెస్తామన్నావు. మూలపేట పోర్ట్ 2300 ఎకరాలు కేటాయించావు. అందులో నువ్వు 300 ఎకరాలు, 200 ఎకరాలు అయితే ఎయిర్పోర్ట్ అయిపోతుంది, కార్గో ఎయిర్పోర్ట్. అక్కడ నీకు నచ్చలేదనుకో, భోగాపురం ఎయిర్పోర్ట్ ఉంది, దానికి అనుబంధంగా నువ్వు పెట్టుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. అక్కడ కూడా కాదు. మాకు కావాల్సిందంతా ఉద్దానం. ఈ కొబ్బరి తోటలు ధ్వంసం చేసి ఈ సముద్ర తీర ప్రాంతం అంతా కూడా ఆదాని అంబానీలకు అప్పచెప్పడం కోసం ఈ రోజు ఒక పెద్ద కుట్ర అనేది జరుగుతుంది. ఎట్లాంటివి చేస్తే ఇక్కడ సహించరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అంతేకాదు, ఇక్కడ కార్గో ఎయిర్పోర్ట్ సంబంధించి ప్రజలు ఒంటరిగా లేరు. రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ప్రజానీకమంతా కూడా మీకు అండదండలు ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. రెండో వైపున ఈ శ్రీకాకుళం జిల్లాలో ఒకవైపు అణు విద్యుత్ కేంద్రం పెట్టారు, రెండో వైపున అక్కడ థర్మల్ వెన్నెలవల దగ్గర థర్మల్